హాయ్ అండి, మా పిల్లల కోసం అయితే చపాతీ రోల్స్ చేశానండి ఈరోజు. సో ఇంట్లో ఉన్న వాటితో పిల్లలకి ఇష్టంగా తినేలాగా అప్పుడప్పుడు ఇలాగా చేయొచ్చు. అన్నీ కావాలనే కాకుండా ఉన్న వాటితో కూడా ఇలా సింపుల్గా అయితే చేయొచ్చు. సో నేను ఎలా చేసింది చూపిస్తానండి. ఫస్ట్ అయితే చిన్న రోట్లో అయితే ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక 10 దాకా మిరియాలు, చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసి కచ్చపచ్చగా అయితే దంచేసుకున్నానండి. సో దంచేసి పక్కన పెట్టుకున్నాను. బంగాళదుంపలు అయితే ఒక పావు కేజీ బంగాళదుంపలండి, మెత్తగా ఉడికించేసుకున్నాను. ఉప్పు వేసి ఉడకబెట్టేసి తొక్క తీసేసి చిదిమి పక్కన పెట్టుకున్నాను. ఒక మీడియం సైజు ఆనియన్ అయితే సన్న ముక్కలు అయితే తరిగేసుకొని ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర వేసేసి కాస్త చిటపట అన్న తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసి అందులో కాస్త పసుపు, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. అందులోనే దంచి పెట్టుకున్న మసాలా పొడి అయితే వేసేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్నానండి. కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో కాస్త కారం అయితే వేసుకున్నానండి. అంటే కారం పిల్లలు ఎంత తింటారో దానికి సరిపడా అయితే వేసుకున్నాను. కారం వేసుకొని ఉప్పు కొంచెం వేసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ చపాతీలో ఉప్పు ఉంటుంది, బంగాళదుంపల్లో ఉప్పు వేసి ఉడకబెట్టాను కాబట్టి జస్ట్ కొంచెం అయితే చూసి వేసుకున్నాను. కారం కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత చిదిమి పెట్టుకున్న ఆలు అయితే వేసుకున్నానండి. ఉర్లగడ్డలు కూడా వేసేసి బాగా ఫ్రై చేసేసుకొని స్టవ్ కట్టేయడమే. ముందుగానే చపాతీ చేసి పెట్టేసి ఉన్నానండి. అందులో అయితే ఈ ఆలు మిశ్రమం అయితే పెట్టేసి అది రోల్ అయితే చేసేస్తున్నానండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న దాంట్లోనే మా పిల్లల కోసం అయితే నేను చేశాను. అప్పుడప్పుడు మనకు నచ్చినవే కాదండి, వాళ్ళకి నచ్చినవి కూడా చేసి పెడతా ఉంటేనే వాళ్ళు ఇష్టంగా తింటారు. సో నేనైతే మా పిల్లల కోసం అది లేదు ఇది లేదు అనుకోకుండా ఏదో ఇంట్లో ఉన్న దాంతో సింపుల్గా అయితే చేసి పెట్టాను. సో ఈ ఐడియా ఎంతమందికి నచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారండి. సో వీళ్ళ కోసమైనా అప్పుడప్పుడు చేయాలనిపిస్తుంది. అంటే మనం ఏదైనా చేసి పెట్టినప్పుడు వాళ్ళు ఇష్టంగా తింటేనే కదా మనకి చేయాలనిపిస్తుంది. సో వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.